Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల కలిగే అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయండి. ఆ కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. జాయిన్ అవడంలో మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా డైరెక్ట్గా మన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టినా, లేదనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో మీ నెంబర్ పెట్టినా మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి చందు బ్రదర్ పంపడం జరిగిందండి సీకే ఫార్మ్స్ నుంచి. బ్రదర్ ఈ వీడియోలో తూర్పు జాతికి సంబంధించినటువంటి రెండు పుంజులను అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగిందండి. దాని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు అనేది మీరు తెలుసుకోగలుగుతారండి. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి Punju యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే ఇది డేగగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండుగా చెప్పారు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీగా చెప్పడం జరిగిందండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే ఫోర్టీన్ మంత్స్ ఏజ్ గల పుంజండి. పద్నాలుగు నెలల వయసు కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారండి, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండో Punju యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకి డేగ్గా చెప్పారండి దీని యొక్క రంగు అనేది. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు అని చెప్పారు, ట్వంటీ టూగా. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీ పైన ఉంటుందండి. వయసు విషయం చూసుకున్నట్లయితే ఫోర్టీన్ మంత్స్ అండి, పద్నాలుగు నెలల వయసు కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎవరైతే రెండు కలిపి తీసుకుంటారో వాళ్ళకైతే రెండు పన్నెండు వేలకైతే ఇస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. మీకు విడివిడిగా కావాలనుకున్నా కూడా బ్రదర్ అయితే ఇస్తారండి. సో కాకపోతే ఫిక్స్డ్ ప్రైజెస్గా చెప్పారండి అవైతే. సో విడివిడిగా కావాలనుకున్నా ఇస్తారు. రెండు కలిపి తీసుకున్న వాళ్ళకి మాత్రం డిస్కౌంట్ ప్రకారం పన్నెండు వేలకైతే రెండు ఇస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి రెండు పుంజులు ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని వీడియో కాల్లో కోడ్ని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని మీకు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి. పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకోవడానికి అయితే ట్రై చేయండి అండి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day. రేపు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.